Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, మనకి ఇప్పటికైతే ఎగ్జామ్ డేట్స్ ఏవి అనౌన్స్ కాలేదు. మరి ఎప్పుడు అనౌన్స్ అవుతాయనే సమాచారం కూడా ఎవరి దగ్గర లేదు వాస్తవానికి. సో ఎగ్జామ్ డేట్స్ అనేది మనకి లేవు కాబట్టి మనం ఏంటంటే ఇప్పుడు మన ప్రిపరేషన్ వేగవంతం చేయండి అని అయితే నేను చెప్పట్లేదు కానీ, ఓకేనా, ప్రిపరేషన్ వేగవంతం చేయండి అని చెప్పట్లేదు కానీ ప్రిపరేషన్ కాస్త ఒక ఆర్డర్లో ప్రిపేర్ అవ్వడం అనేది మంచిదని చెప్పి నా ఒపీనియన్. ఓకేనా? అంటే ఆర్డర్లో ఎలా సార్ ప్రిపేర్ కావాలంటే, బయాలజీలో అన్ని టాపిక్స్ ఏదో మీరు చదువుతూ ఉంటారు, ప్రతిదీ చదువుతూ ఉన్నారు, మన క్లాసెస్ తీసుకో ఉన్నారు అండ్ మంచిగా ప్రిపేర్ అవుతున్నారు అంతా కూడా. కానీ కొన్ని కొన్ని కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అనేది మనకు అవసరం. కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్ అంటే ఏంటంటే, సరైనటువంటి ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి సరైనది ఏది సరికానిది ఏది ఇలాంటి సందర్భాల్లో మనకి అడిగే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఓకేనా? సో అలాంటి వాటిని మనం ఫేస్ చేయాలంటే, ఓకేనా, ఎలా మనం దీన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుని రావాలి, ఎలా చదువుకుంటూ రావాలి అనేది ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అందుకని ఒక్కొక్క కాన్సెప్ట్ టాప్ కాన్సెప్ట్స్ని మీకు వీడియోస్ రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను యూట్యూబ్లోనే. ఓకేనా? యాప్లో ఎలాగో ఈ క్లాస్ అని చెప్పినాము, కానీ ఏంటంటే కంటిన్యూస్ యూట్యూబ్లో కూడా మనం వీడియోస్ ఇస్తూ ఉన్నాం కాబట్టి అందులో భాగంగా కాన్సెప్ట్ వైజ్గా చెప్పుకొని వెళ్దాం. ఓకేనమ్మా? రైట్. సో చూడండి, జనరల్గా మనకి వెన్నుముక ఉన్నటువంటి జీవులు, వెన్నుముక లేనటువంటి జీవులు అని చెప్పి జనరల్గా చెప్తూ ఉంటాం కదా. వెన్నుముక, ఓకేనా, దీన్నే బ్యాక్ బోన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? బ్యాక్ బోన్ అంటాం. ఓకేనా? సో వెన్నుముక లేనటువంటి జీవులు ఏవైతున్నాయో వాటిని మనం అకశేరుకాలు అని చెప్పేసి మనం పిలుస్తారండి. ఏమని పిలుస్తారు? అకశేరుకాలు. దాన్నే ఇన్వర్టిబ్రేట్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఇన్వర్టిబ్రేట్స్. ఒకవేళ వెన్నుముక ఉంటే కనుక వాటిని ఏమంటాం మనం? సకశేరుకాలు అని చెప్పి అంటాం. అవునా? గుర్తుపెట్టుకోండి. అంటే వెర్టిబ్రేట్స్ అని చెప్పి మనం పిలుస్తాం. ఓకేనా? వెర్టిబ్రేట్స్. ఇలా జీవుల్ని మనం రెండు గ్రూపులుగా విభజిస్తాం, దేనికంటే బ్యాక్ బోన్ ఆధారం చేసుకొని. ఓకేనా? మరి మనం ఒక ఉదాహరణగా ఈరోజు ఏం చేద్దామంటే, వెన్నుముక లేని అదేవిధంగా కణస్థాయిలోని మాత్రమే ఉండిపోయింది ఏదంటే ప్రోటోజోవాకు సంబంధించినటువంటి వర్గం. ఓకేనమ్మా? ప్రోటోజోవా మీ మైండ్లో వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు ప్రోటోజోవాకు ఉదాహరణగా ఏమేమి తీసుకుందాం సార్ మనం? అమీబా తీసుకోవచ్చు. ఏమా? అమీబా. తర్వాత మనం పారామీషియం తీసుకోవచ్చు. తర్వాత వట్టిసెల్లాస్టర్ జోస్టర్, ఏదో ఇట్లా మనం తీసుకుందాం ఎగ్జాంపుల్స్. ఓకేనా? చాలా ఉన్నాయి. ప్రోటోజోవాకి వచ్చేసరికి ప్లాస్మోడియం ఉంది కదా, మలేరియా జ్వరం తెప్పించేది. అవునా? ఇలా చాలా ఉన్నాయన్నమాట. అయితే ఈ ప్రోటోజోవా గురించి మాట్లాడేటప్పుడు ప్రోటోజోవాలో ప్రోటో అంటే మొదటిగా అని అర్థం.
ప్రోటో అంటే మొదటిగా, జోవా అంటే జంతువులు. భూమి మీద మొట్టమొదటిసారిగా ఏర్పడినటువంటి జంతు ఓకేనా లక్షణాలు కలిగినటువంటి జీవులుగా మనం ప్రోటోజోవాని చూపిస్తాం. ఓకేనా? మరి ఇలాంటి ప్రోటోజోవాలోని మనకి ఎగ్జామ్లో బిట్స్ ఎలా అడుగుతాడు? ఫర్ ఎగ్జాంపుల్ ప్రోటోజోవాకి ఎగ్జాంపుల్ అయినటువంటి అమీబా నేను తీసుకున్నాను ఇలాగా ఏదో ఒక ఆకారం. అయితే సార్ ఇంపార్టెంట్, అమీబాకి పర్టికులర్ షేప్ ఉంటుందా అంటే అమీబాకి పర్టికులర్ షేప్ అనేది ఉండదు. ఓకేనా? అమీబాకి పర్టికులర్ షేప్ అనేది ఉండదు. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమీబాకి పర్టికులర్ షేప్ ఉండదు, అంటే నో డెఫినెట్ షేప్ అని చెప్పుకోవాలి మనం. ఓకేనా? మరి అమీబా చూపించే కదలికలు ఏవైతే ఉన్నాయో ఆ కదలికల్ని మనం ఏమంటామంటే బ్రౌనియన్ మూమెంట్స్ అంటారు. ఏమో బ్రౌనియన్ చలనాలు అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, బ్రౌనియన్ చలనాలు. అమీబా అనేది యాక్చువల్గా ఏకకణ జీవి. ఓకేనా? ఏకకణ జీవి అమీబా అనేది. మరి ఏ కణంలో అయినా మధ్యలో ఉండేది కేంద్రకం, మీకు తెలిసిందే అవునా? మధ్యలో ఉండేది ఏంటంటే కేంద్రకం, అంటే న్యూక్లియస్ అంటారు. ఓకేనా? మరి ఈ ఫింగర్ లైక్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి చూసారా, వీటిలో ఏమంటారంటే సూడోపొడియా. ఏమంటారంటే దీని మీదే బిట్ అడిగాడు గతంలో, సూడోపొడియా, తెలుగులో మిథ్యాపాదాలు అని చెప్పి అంటారు. సూడో అంటే ఫాల్స్ అని అర్థం, మిథ్యా అంటే తప్పు అని అర్థం. ఓకేనా? రైట్. అమీబా చూపించే కదలికలు బ్రౌనియన్ మూమెంట్స్ అంటారండి. అమీబాకి పర్టికులర్ షేప్ అనేది ఉండదు. మరి అమీబా లోపల ఈ తయారైన వ్యర్థ పదార్థాలను బయటికి ఎలా వస్తాయి? వేస్ట్ మెటీరియల్స్ దేని ద్వారా వస్తాయంటే డిఫ్యూజన్ అని పిలుస్తున్నటువంటి ఒక పద్ధతి ద్వారా. అంటే తెలుగులో ఏమంటారు? వ్యాపనం. ఓకేనా? వ్యాపనం. అమీబా తీసుకున్న ఫుడ్ ఎక్కడ పెట్టుకుంటారు సార్ శరీరంలో అంటే ఫుడ్ వాక్యూోల్. ఓకేనా? ఆహార రిక్తిక అంటారు. ఆహార రిక్తికలో నిల్వ చేసుకుంటుంది అనమాట. అమీబా చూపించే చలనాలని మనం బ్రౌనియన్ మూమెంట్స్ అంటారు. అమీబా లోపల ద్రవరూప పదార్థాలు సైటోప్లాజం అంటారు కదా, దాన్ని కణద్రవ్యం అంటారు కదా. మనం ఇక్కడ ఏమని పిలవచ్చు దీన్ని? ప్లాస్మాజోల్ అని చెప్పేసి పిలవచ్చు. ఏమని పిలవచ్చమ్మా? ప్లాస్మాజోల్ అంటారు. అమీబా ఎలా విడిపోతుంది, తమ యొక్క సంతతిని ఎలా పెంచుకుంటారు సార్ అంటే విచ్ఛత్తి. ఓకేనా? విచ్ఛత్తి అంటే దాన్ని ఏమంటారు? ఫిజన్. అమీబా అనేది ఫిజన్ ద్వారా విడిపోద్ది అనమాట. ఫిజన్ అంటే విచ్ఛత్తి, రెండుగా విడిపోవడమే. మరి ఎలా విడిపోద్ది సార్? అమీబాలో నుంచి ఎలా విడిపోతుందంటే ఒకటి బైనరీ ఫిజన్, అంటే ఒక అమీబా రెండుగా విడిపోతుంది, దాన్ని ద్విధా విచ్ఛత్తి అంటారు. ఏమంటారండి? ద్విధా విచ్ఛత్తి.
గుర్తుపెట్టుకో. ఒక బైనరీ ఫిజన్. ఎక్కువగా ముక్కలుగా విడిపోయింది అనుకోండి, దాన్ని ఏమంటారు? Multiple fission. ఏమంటారండి? Multiple fission. దాన్ని బహుధా విచ్ఛత్తి అంటారు. ఏమంటారు నాన్న? బహుధా విచ్ఛత్తి అని చెప్పండి, గుర్తుపెట్టుకోండి. ద్విధా విచ్ఛత్తి, బహుధా విచ్ఛత్తి. సో ఈ పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి. రేపొద్దున మీరు రైల్వే ఎగ్జామ్ కానీ ఎస్ఐపిసి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినా కానీ మనం ఇలా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మరి లాస్ట్ మాటగా చెప్తా ఉన్నా. సో బయాలజీ మెటీరియల్ ఎంతవరకు వచ్చింది మళ్ళీ అప్డేట్ ఇస్తా ఉన్నా. బయాలజీ మెటీరియల్ 100% మెటీరియల్ అనేది పూర్తి అయిపోయింది. అర్థమైందా? బయాలజీ మెటీరియల్ 100% పూర్తి అయిపోయింది అనమాట. ఈ 100% రిలీజ్ మెటీరియల్ ఏదైతుందో ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే మోస్ట్లీ అక్టోబర్ 2కి నేను రిలీజ్ చేయబోతా ఉన్నా. ముందే చెప్తున్నాను, ఎలాంటి కొరియర్లో బుక్స్ పంపించడం కుదరదు. ఎందుకంటే ఇక్కడ బుక్ జిరాక్స్ తీయడానికి 100 రూపాయలు అయితే కొరియర్ పెట్టడానికి 100 రూపాయలు అవుద్ది అనమాట. 100 కన్నా ఎక్కువే, ఎందుకంటే కేజీ 100, కొన్ని కేజీ వచ్చినా 100 రూపాయలు పార్సిల్. చాలా లాంగ్ అడ్రస్లు ఉంటాయి మీ వద్ద. సో ఏదైనా ఒక 300 రూపాయలు అయిపోద్ది అనమాట. అవునా? 300 రూపాయలు అయిపోద్ది బయాలజీ మెటీరియల్. మరి దేన్ని ఆధారం చేసుకుని తయారు చేశారు సార్ అంటే, నేను తయారు చేసిన బుక్ అయితే కనుక మెటీరియల్ అయితే సిబిఎస్సి, ఐసిఎస్సి అండ్ అదేవిధంగా ఎన్సీఈఆర్టీ పుస్తకాలను ఆధారం చేసుకొని, తెలంగాణ ఆంధ్ర సంబంధించినటువంటి స్టేట్ బుక్స్ని ఆధారం చేసుకుని టాపిక్ వైజ్ రైల్వే అభ్యర్థులకైతే 100 out of 100%. అయితే మీరు అనొచ్చు ఆల్ కాంపిటేటివ్కి ఉపయోగపడుతుందేమో అని చెప్పి, ఉపయోగపడవచ్చు. కానీ నేనేమంటానంటే రైల్వేలో దాదాపుగా గ్రేడ్ 1 దగ్గర నుంచి, రైల్వేలో గ్రేడ్ 1 టెక్నీషియన్స్ అని కాదు, గ్రేడ్ 1 అంటే పై స్థాయి దగ్గర నుంచి గ్రూప్ డి దాకా జరిగే రైల్వే ఎగ్జామ్స్లో ఎక్కడెక్కడ బయాలజీ ఉంటుందో ఆ బయాలజీ అన్నింటినీ క్వశ్చన్స్ స్టడీ చేసిన తర్వాత ఆ మెటీరియల్ ఓన్గా తయారు చేసిన మెటీరియల్, ఎక్కడ ఏదో బుక్స్ రిఫర్ చేసేది కాదు, స్టేట్ గవర్నమెంట్ ఈ బుక్స్ అని రిఫర్ చేసి లైన్ టు లైన్ తీసుకొని రాసింది. అంటే ఎగ్జామ్కి ఎంతవరకు అవసరమో అంతవరకే రాశాను. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఏదో ఒక హార్మోన్ ఉంది, హార్మోను ఏం చేస్తుంది, ఎక్కడ ఉంటుంది, దాని ఫంక్షన్ ఏంటి, అంతే, క్లోజ్. అర్థమైంది? అంతే తప్ప కథంతా రాసుకుని వెళ్ళడం మార్కెట్లో బోల్డ్ బుక్స్ ఉన్నాయి. సో రైల్వే కోసమే రాసినట్టు మెటీరియల్ దాదాపుగా రఫ్గా 150 పేజీలకు పైగా రావచ్చు. ఒక వ్యాధి విజ్ఞాన శాస్త్రం అంటే డిసీజెస్ గురించి అయితే డిజిటల్ పీడిఎఫ్ తయారు చేశాను, 124 పేజీలు అనమాట అది. ఓకే, దాన్ని రిటర్న్ నోట్స్లో తీసుకుని రావడం కూడా జరిగింది. ఓకేనా? సో ఈవెన్ కోవిడ్కి సంబంధించిన సమాచారం, కరోనాకు సంబంధించిన సమాచారం కూడా మెటీరియల్లో రాసాం మనం నీట్గా అప్ టు డేట్గా. ఓకేనమ్మా? ఇలా ఆధారం చేసుకుని తయారు చేసాం. గమనిక ఏంటంటే ఈ మెటీరియల్ మీరు ఎట్టు పరిస్థితుల్లో కాపీ తీసుకోవడం అవ్వదు, అది నేను మళ్ళీ చెప్తున్నాను. No xerox. నేను జిరాక్స్ మీరు అన్నారు చాలామంది ఎక్కువ ప్రైస్ పెట్టి మాకు రిలీజ్ చేయండి సార్, మేము జిరాక్స్ తీసుకుంటున్నారు. ఎంత ప్రైస్ పెట్టినామా, ఎక్కువ ప్రైస్ పెట్టేవాడిని అయితే మన బయాలజీ వీడియో క్లాసెస్ ఒక 300-400 పెట్టేవాడిని, కొనేవారు హ్యాపీగా. 100 రూపాయలు పెట్టారు, చాలామంది థౌజండ్స్లో కొన్నారు 100 రూపాయలు పెట్టినా.
అదేందా? సో మనీకి సంబంధించి నేను ఎప్పుడు ఆలోచించను, ఎక్కువ అని ఎక్కువ పెట్టాలనుకోను కూడా, అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి. ఇప్పుడు ఏంది, ఆఫ్లైన్ ఇచ్చినా కానీ అది ఏమవుతుందంటే గతంలో కూడా ఈ తయారు చేసిన మెటీరియల్స్ వేరు వేరు ఇన్స్టిట్యూట్ పిల్లల చేతుల్లో కనబడ్డాయి, వేరు వేరు ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళిపోయాయి ఈ మనం తయారు చేసిన మెటీరియల్స్. అప్పుడు ఏమవుతుందంటే నేను నా స్వార్థం ఏంది, నా స్టూడెంట్స్ నా దగ్గర చదువుకుని ఉండేటోళ్ళు ఎవరైతే ఉన్నారో మన వాళ్ళకు ఉపయోగపడతాను, ఒక చిన్న స్వార్థం ఉంటుంది కదా. మరి అందరికీ తెలిసిపోతే ఈ ప్రిపరేషన్లో ఇంకా ట్రిక్ ఏముంది, ఇందులో సీక్రెట్ ఏం లేదు కదా ప్రిపరేషన్లో. ఈ మెటీరియల్ మన వాళ్ళ కోసం తయారు చేసిన మెటీరియలే. సో జిరాక్స్ తీసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వట్లేదు, యాప్లోనే చదువుకోవాలి, అది మైండ్లో పెట్టుకోండి. మీకు నచ్చితేనే తీసుకోండి, కంటెంట్ అయితే అవుట్ స్టాండింగ్, ఓకేనా. మెటీరియల్ రిలీజ్ చేసే ముందు రోజు వీడియో రిలీజ్ చేస్తా, ఎలా రాశాను ఏంటి, ఫీచర్స్ ఏంటి, ఎలా రాశాను, రైటింగ్ ఎలా అర్థమవుతుంది లేదా, బైలింగ్వల్ అంటే ఇంగ్లీష్ పదాలన్నీ రాసాం బ్రాకెట్స్లో, తెలుగులో రాసుకుంటూ వచ్చిన ఇంగ్లీష్ మీడియం వాడికి కూడా అర్థమైపోద్ది ఈజీగా మెటీరియల్, అర్థమైందా? అలా రాయడం జరిగింది. జిరాక్స్ తీసుకోవడం అయితే అవ్వదు, అంటే మీన్ ఎట్టి పరిస్థితులు జిరాక్స్ తీసుకోవడం అవ్వదు, యాప్లోనే పెడుతున్నా, అది మాత్రం మైండ్లో పెట్టుకోండి, యాప్లోనే చదువుకోవాలి. నాకు కళ్ళు పోతున్నాయి సార్ అంటే నేనైతే దయచేసి నాకు ఎలాంటి ఎక్స్క్యూజెస్ అడగొద్దు, ఎందుకంటే యాప్లోనే పెడతా. ఎందుకంటే మార్కెట్లో మనలాంటి మెటీరియల్ 10 ఉన్నాయనుకోండి, నేను జిరాక్స్కి ఇచ్చుకోవచ్చు, కానీ మనం యూనిక్గా రాసుకున్నాం కాబట్టి ఆఫ్లైన్ అంటే మీకు జిరాక్స్ తీసుకునే విధంగా అయితే డబ్బులు ఎక్కువ ఇచ్చినా నేను ఇవ్వలేను, అది అందుకే 100 రూపాయలు పెట్టడం జరిగింది, ఓకేనా. అందుకనే బయాలజీ మెటీరియల్ వచ్చేసరికి మీకు ఆన్లైన్ పీడిఎఫ్, ఈ పీడిఎఫ్ అనేది 100 రూపీస్. బయాలజీ వీడియో క్లాసెస్ అనేది నేను చాలా కాలంగా 100 రూపాయలకి ఇస్తా ఉన్నా, దీన్ని ఏంటంటే 149 రూపీస్కి తీసుకువెళ్తా ఉన్నా, 149 రూపీస్, ఓకేనా, 149 రూపీస్కి తీసుకెళ్తా ఉన్నా. సో బయాలజీ వీడియో క్లాసెస్ ఏంది, 6th నుంచి ఇంటర్మీడియట్ దాకా ఉన్నటువంటి video classes up to intermediate దాకా ఉన్నటువంటి దాదాపు 132 వీడియో క్లాసులు, ఓకేనా. 6th to inter అది 149 రూపీసే, అది కూడా 6 నెలల వ్యాలిడిటీ, అర్థమైందా, 6 నెలల వ్యాలిడిటీ అనమాట. సో అంటే దాదాపుగా ఒక రోజుకి ఎంత పడుతుందంటే 2.5 రూపీ పడుతుంది అనమాట మీరు ఇచ్చేది, ఓకేనా. సో ఇది అంటే ఆన్లైన్ వీడియో క్లాసెస్ యాప్లో వినాల్సి ఉంటుంది అనమాట. దీనికి వచ్చేసరికి 100 రూపీస్ బయాలజీ మెటీరియల్, ఈ మెటీరియల్ దీని జిరాక్స్ తీసుకోవడం అవ్వదు, యాప్లోనే చదువుకోవాలి, మైండ్లో పెట్టుకోండి. గమనిక ఏంటంటే మీలో ఎంతమందికి మెటీరియల్ కావాలో I want material అంటే కనుక ఇమ్మీడియట్గా రేపే రిలీజ్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీ రెస్పాన్స్ బట్టే, ఓకేనమ్మా. Right, thanks for watching this video, thank you very much.